శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నాకు చాలామంది కామెంట్స్లలో అంటే కొంతమంది ఫోన్లు కూడా చేసి అడగడం జరిగింది. అంటే మేము ఎన్నో హాస్పిటల్కి తిరిగినాము, లేకపోతే మేము అక్కడ ఆ దేవుని దగ్గర ఈ దేవుని దగ్గర తిరుగుతున్నాము, అయినా మాకు ఏదో హెల్త్ ఇష్యూస్ మాత్రం చాలా ఉన్నాయి. అంటే మా శరీరము మాకు సహకరించడం లేదు. ఒకరోజు బాగుంటుంది, ఏమన్నా మందులు వేసుకుంటే 1-2 రోజులు బాగుండి మళ్ళీ తర్వాత అదేవిధంగా బాడీ అంటే బరువుగా ఉండడము, ఇట్లా మాకు ఎందుకో రోజు రోజుకు మేము తగ్గిపోవడము, అంటే యాక్టివ్గా ఉన్న వాళ్ళు బలహీనంగా పడడము. ఇంట్లో పిల్లలు కూడా చూడండి, మనం వాళ్ళకి ఎంతో అంటే రోజు వాళ్ళకు అన్ని విధాలుగా ఆహారం అందించినా కానీ బక్కగా చిక్కిపోతుంటారు కదా. అంటే ఇలాంటి కొన్ని మాయలు ఉంటాయి. అంటే మనము ఏదైనా హాస్పిటల్ చూపించినా, స్కానింగ్లు చేసుకున్నా కానీ, ఎక్స్రేలు ఏవి తీసుకున్నా మనకు ఉన్న రోగం అనేది బయటపడదనమాట. అయితే ఇవి రెండు విధాలుగా ఉంటాయి. నేను అన్నిటికీ అంటే మిమ్మల్ని ఏదో బెదిరించాలని కాదు. మనకు ఇవి ఎట్లుంటుంది అంటే మన ఇంటి కులదైవం కూడా మనల్ని అంటే ఆమె మనం మర్చిపోయినట్టం కదా, మర్చిపోతే మనల్ని గుర్తు చేయడానికి కూడా ఆ తల్లి ఈ విధంగా అంటే ఇలానన్నా చేస్తే ఎవరి నుంచన్నా తెలుసుకుని నాకు మళ్ళీ పూజ చేస్తారు కదా, నన్ను తలుసుకుంటారు కదా అన్నట్లు కూడా ఉంటుంది. ఇంకొకటి, మనకి ఎవరైనా పడని వాళ్ళు, శత్రువులు వాళ్ళు ఉంటే కూడా మనకి ఏమన్నా అంటే ఏమన్నా మందులు పెట్టడము, లేకపోతే ఏమన్నా చాతబడులు చేయడము, ఇలాంటివి చేస్తుంటారు కదా. అయితే ఇలా మనకు ఇప్పుడు మన ఇంటి కులదైవము మనల్ని బాధిస్తుంది అంటే ఆమె మన కలలో చెప్పడము, లేకపోతే మనం ఏదైనా గుడులలో తిరగడము, ఇలాంటివి కళలు ఎక్కువగా పడతాయి. అంటే ఎవరైనా గురువు గారు, మంచి గురువు గారిని కలిసినట్లు, లేకపోతే గురువు గారిని మాట్లాడినట్లు, ఎవరో మనకి ఏదో చెప్తున్నట్లు, ఇలాంటి సందేహాలు వస్తున్నాయి అంటే మన ఇంటి కులదైవాన్ని మనం మర్చిపోతే ఆమెని తలుసుకోవడానికి, ఆమెను పూజించడానికి మనకు సంకేతాలు వస్తున్నట్లు. లేదు ఎవరైనా చేసిండ్రు అంటే మాత్రము వాళ్ళకి ఏదో నిద్రలో ఉలికి పడడము, ఎప్పుడు సంచారంగా తిరగడము, ఇంట్లో ఒక్కతోటి ఉండరు వీళ్ళు, ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. తెల్ల పొద్దు స్నానం పండుకుంటారు, నైట్ లేచి తిరుగుతుంటారు. కొంతమంది చూడు ఉదయం మొత్తం పగలు మొత్తం పడుకుంటారు, నైట్ తిరగాలనిపిస్తుంది వాళ్ళకు. ఇలాంటివి ఏమన్నా ఉంటే అదేవిధంగా ఈ కాళ్ళు వీకడము, శరీరము ఏదో బరువు, ఒక్కొక్కసారి బరువు ఉండడము, లేకపోతే ఒక్కొక్కసారి నీరసపడడము, ఇవన్నీ వస్తున్నాయి అంటే వీళ్ళకి ఎక్కువగా నలుపు రంగు ఇష్టపడుతుంటారు. ఈ మాంసాహారం కూడా ఎక్కువ ఈ తినడానికి ఇష్టపడుతుంటారు. ఈ మద్యపానాలకు ఎక్కువ అలవాటు అవుతుంటారు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఎవరైనా మీకు ఏదో చేసిండ్రని అర్థము, లేకపోతే మీరు ఎక్కడో ఏదైనా తొక్కడం వల్ల, చేయడం వల్ల ఏదో ఒక శక్తి మీ ఇంట్లోకి వచ్చిందని వీటి వల్ల మనము తెలుసుకోవాలి. ఇంట్లో పిల్లలు కూడా నీరసించపోవడము, మనకి ఇంట్లో ఒక్కొక్కసారి ఏవో కనిపించడము, లేకపోతే ఇంట్లో సడన్గా లేచి నిద్రలో నుంచి లేచి కూర్చోవడము, ఇవన్నీ కొన్ని ఇండ్లలో జరుగుతాయి. అయితే వీటిని చాలామంది మూఢనమ్మకాలన్నీ కూడా వదిలేస్తుంటారు కదా. సరే, ఎంతమంది ఎన్ని మూఢనమ్మకాలను వదిలేసినా వాళ్ళు నిజంగా ఎన్ని హాస్పిటల్ తిరిగినా వాళ్ళకి రోగం అనేది తగ్గదనమాట.
ఎందుకంటే కొన్ని ఉంటాయి. ఇప్పుడు దేవుడు ఉన్నతోటి దయ్యం ఉంటుంది, దయ్యం ఉన్నతోటి దేవుడు ఉంటాడు కదా. మంచి చెడులు రెండు ఉంటాయి. నేను చాలా వీడియోలో కూడా చెప్పిన అనమాట. ఒక మంచి పని చేస్తున్నాము అంటే వెనికిల చాలామంది మంచి పని చేయకూడదని మనల్ని వెనక్కి లాగేటోళ్ళు కూడా ఉంటారనమాట. అందుకే ఈ దేనికైనా సరే కొన్ని అనేటివి ఉంటవి. ఇలాంటివి ఎవరికైతే జరుగుతున్నాయో వాళ్ళు, ఈ సిమ్టమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈరోజు చిన్న పరిహారం చెప్తా. ఈ పరిహారం చేసుకోవడం వల్ల అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది మనకు క్లియర్గా మాత్రం తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే ఒక శుక్రవారం రోజు మీరు 3 x 4 ఇంచులు అంటే అంగుళాలు అంటారు కదా, అంగుళాల తెల్లని వస్త్రం, తెల్లని బట్ట తీసుకుని ఒక సంచిలాగా కుట్టండి. మనకు సంచులు ఉంటాయి కదా, చిన్నది అంటే 3 x 4 తెల్ల వస్త్రము ఒక సంచిలాగా కుట్టి పెట్టుకోండి శుక్రవారం. ఆ రోజు సాయంత్రం మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత మీరు ఏం చేయండి, ఒక తెల్లని గుడ్డు, అది మన నాటుకోడి లేదా లేకపోతే మామూలు బాయిలర్ కూడా ఏదైనా సరే ఒక గుడ్డు తీసుకొని ఆ సంచిలో పెట్టి ఆ సంచిని మీరు మీ యొక్క సింహద్వారము లోపట ఒక మేకు కొట్టి తగిలించేసేయండి. ఆ రోజు నుంచి మీరు చూడండి, ఇంట్లో మీకు అంటే మీకు ఏమవుతుంది అనేది తెలిసిపోతుంది. అయితే ఈ గుడ్డును మీరు ఎప్పుడు తీసేయాలి అంటే మీరు అమావాస్య రోజు ఆ సంచితో పాటు ఎక్కడన్నా బయట, అంటే ఆ సంచి మీరు అలాగే పెట్టుకున్నా కానీ ఆ గుడ్డును తీసుకెళ్ళి, లేకపోతే ఆ సంచితోటి అలాగే తీసుకెళ్ళి ఎక్కడైనా ఊరికి చివరన, అంటే మీరున్న ప్రదేశానికి మీరున్న ఇంటికి దూరంగా కనీసం ఒక 5-6 కిలోమీటర్ల దూరంగా వెళ్ళి ఎక్కడైనా పొదలు ఉంటాయి కదా, పొదలులను ఎక్కడో ఆ గుడ్డును పడేసి ఆ సంచి మళ్ళీ తెచ్చుకోండి మీరు. అయితే మీకు ఇక్కడ ఒక విషయం గుర్తించుకోండి, మీరు ఎంబడే చేసిండ్రు అనుకోండి, ఇప్పుడు ఈ శుక్రవారం చేసినాము, ఓ వారం రోజులు అమావాస్య వచ్చిందంటే మనకు తెలియదు కాబట్టి మళ్ళీ ఏం చేయండి, మీరు మళ్ళీ శుక్రవారం రోజు అమావాస్యకు పడేసి వచ్చింది కదా, మళ్ళీ శుక్రవారం రోజు ఆ గుడ్డును మళ్ళీ సేమ్ ఇదే ప్రక్రియ చేయండి. అమావాస్య అప్పుడు మనకు లేట్ అవుతుంది కదా, అయితే ఈ గుడ్డు అనేది మనకు ఒక సంకేతాన్ని ఇస్తుంది. మీరు అమావాస్య రోజు పడేయడానికి పోతే గుడ్డు అనేది తేలిక అయిపోతుంది. లేదు అలా తేలిక అయిపోయి లోపటున్న జీవి చనిపోయి గుడ్డు తేలిక ఉంటే మన ఇంట్లో ఏదో తిరుగుతుంది, మనకి ఎవరో చేసిండ్రని దానికి అర్థం. లేదు గుడ్డు అదే విధంగా బరువుగా ఉంది అంటే మీకు ఎవరు చేసింది కాదు, మీ యొక్క కులదైవము లేకపోతే ఏదో దేవునికి మీరు మొక్కుబడి ఉన్నట్లు. ఆ గుడ్డు మాత్రము లోపల జీవి చనిపోయి అల్కగా అయ్యిందంటే మాత్రము మీకు ఎవరో చేసిండ్రు అంటే ఆ జీవిని అనేది తినేస్తుంది అనమాట. మనకి ఎవరైనా చేస్తే ఆ జీవిని అంటే గుడ్డులో ఉన్న జీవిని తినేస్తుంటుంది కాబట్టి మనకు ఆ గుడ్డు అనేది అల్కగా అయిపోతుంది అనమాట.
అప్పుడు దీనివల్ల మీరు ఏం చేయాలంటే మీరు దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు తీపిచ్చుకుంటారో లేకపోతే ఏదైనా చేసుకుంటారో అది మీ ఇష్టం అన్నమాట. కానీ ఇలా చేయడం వల్ల మనకు ఒక సంకేతం అనేది తెలుస్తుందన్నమాట. కనీసం నెల రోజులు ఆ గుడ్డు అనేది ఉండాలన్నమాట. ఇట్లా చేస్తూ ఉండండి. అంటే ఇట్లా 2 సార్లు లేదా 3 సార్లు, లేదు మీకు మళ్ళీ డౌట్ వచ్చింది అంటే మాత్రము మళ్ళా అమావాస్య రోజు పడేయాలి, మళ్ళీ శుక్రవారం రోజు పెట్టాలి, మళ్ళీ అమావాస్యకు చూడండి. మళ్ళీ అదే విధంగా రిపీట్ అయ్యిందంటే మాత్రము మీరు ఖచ్చితంగా ఏదో విధంగా జాగ్రత్త పడాలి అనమాట. ఇలా చేయడం, ఈ గుడ్డు ఇంట్లో ఉన్నన్ని రోజుగా ఇంట్లో పిల్లలు కూడా మంచిగా ఉంటారు. అంటే ఆ జీవిని తినేస్తుంటుంది. ఆ గుడ్డులోని జీవి దగ్గర మా ఏదైనా శక్తి, ఏదో దుష్ట శక్తో, ఏదో నెగిటివ్ ఎనర్జీ ఆ గుడ్డు చుట్టూ తిరుగుతుంటుంది కాబట్టి మనల్ని వదిలిపెడుతుంది. కాబట్టి మనకు కొంచెము పానం అల్కగా ఉన్నట్లు, లేకపోతే మనం వేసుకున్న మందులు మన ఒంటికి పడడము, ఇలాంటివన్నీ మంచి మంచిగా జరుగుతుంటాయి. మీకు సంకేతాలు మాత్రం ఆ గుడ్డు ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ చిన్న పరిహారం చేయండి. అదేవిధంగా మీకు ఇంకొక పని కూడా చేయండి. మీకు ఇంకా మీ లేదు మేము ఈ అంటే కొంతమంది గుడ్డును ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడరు కదా, మీరు ఈ విధంగా కూడా చేయొచ్చు. మీరు మంగళవారం శుక్రవారం ఎక్కడన్నా అమ్మవారి గుడికి వెళ్ళి శక్తిమాతల టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారి దండ వేస్తారు కదా, నిమ్మకాయల దండ వేస్తారు కదా, లేకపోతే అక్కడ అయ్యగారిని అడిగి ఒక నిమ్మపండు తెచ్చుకొని మీరు ఆ నిమ్మకాయను నీళ్ళలో పిసికి స్నానం చేయండి. ఇలా చేసినా కానీ మీ లోపట ఉన్న శక్తి అనేది మీ దగ్గరికి రాదన్నమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసుకోండి. లేదు మాకు ఏదో ఉంది తెలుసుకోవాలంటేనేమో గుడ్డు ప్రయోగం చేయండి. లేదు మాకు ఇలా నచ్చదు మేము అంటే ఎక్కడైనా మంగళవారం శుక్రవారం 2 రోజులు అమ్మవారి గుడికి పోవాలి. అక్కడ ఒక నిమ్మకాయ అమ్మవారికి పాదాల దగ్గర నిమ్మకాయలు పెడతారు కదా, లేదా అమ్మవారికి దండేసిందో ఏదో ఒక నిమ్మకాయ అయ్యగారిని అడిగితే ఇస్తారో అది తెచ్చుకోవాలి. తెచ్చుకొని మీరు ఈ నిమ్మకాయని నీళ్ళలో తీసుకొని స్నానం చేస్తూ ఉంటే మీ ఒంట్లో ఉన్న ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ లేకపోతే ఎవడైనా చేసింది ఏదైనా సరే అది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టదు. మీకు ఆరోగ్యం అనేది మీకు అప్పుడే తెలిసిపోతుంది. ఈ 2 ప్రయోగాలు చేయండి. ఇలా చేస్తున్నప్పుడు కూడా మీకు మాకు మంచిగా ఉంది, ఇలా చేయకపోతే మాకు బాధగా ఉందంటే మాత్రం మీరు ఎవరినో ఒకరిని పట్టుకొని దాన్ని తీసేసుకోవడమో ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా చేయాలన్నమాట. ఈ చిన్న పరిహారాలు చేయండి. అందరూ సంతోషంగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వర్లను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.